హాయ్, నమస్తే అండి. Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు ఏంటంటే శామంతి మొక్కల గురించి అండి. ఈ శామంతి మొక్కలు మనం పూలు పూసే టైం ఇంకా ఉంది కదా, వీటిని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ముందు పైన వచ్చే స్టెమ్ అయితే నేను గిల్లేసాను. తర్వాత ఇట్లా పక్కన వస్తాయి కదా, ఇదిగో ఇట్లా ఇలాంటి కొమ్మల్ని ఇట్లా గిల్లేయాలి. గిల్లేస్తే చుట్టూ కొమ్మలు బుషీగా వస్తాయి, మనకు పూలు బాగా కాస్తాయి, గుమ్మటంలాగా వచ్చింది చెట్టు. ఇవి అయితే కొన్ని కలర్లు అండి, ఈ నాటి ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయి. అయ్యో నేను కొమ్మల ద్వారా పెట్టాను, గుర్తులేదు. ఈడ కొన్ని పెట్టాను, ఇగో ఇటు కొన్ని పెట్టాను. కలర్లు అయితే గుర్తులేదు, పెట్టడానికి కొమ్మల ద్వారా పెట్టి పెట్టాను కదండి. అప్పుడు కొమ్మలు పెట్టాను. నా వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. కొమ్మలు పెట్టి బతికిచ్చి నాటే. ఇక ఇన్ని మొక్కలు అటు కొన్ని ఇటు కొన్ని పెట్టే. ఇవి అయితే నాటి నాకు గుర్తు కాబట్టి నాటు చామంతులు ఇవి కూడా ఇట్లా గిల్లేసాను. కొన్ని అయితే చూడండి, మనకి వేస్ట్ అయిన కొమ్మల్ని ఇట్లా ఇరిగిపోయి ఆడాడ గుచ్చా. ఇది సపోటా మొక్క, దీంట్లో గుచ్చాను. ఎవరైనా అడిగినా ఇయ్యొచ్చు, లేకపోతే మనమైనా మళ్ళీ వీటిని నాటుకోవచ్చు. ఇది ఒక కలర్ అండి. ఇది ఏ రెడ్ అని అనుకుంటున్నా, రెడ్ అయిద్దో ఎల్లో అయిద్దో తెలీదు. ఇది ఒకటి. ఇట్లా చామంతి మొక్కలు అయితే కొన్ని అయితే పెట్టాను, మరి అవి ఏ ఏ అవుతాయో తెలీదు. తర్వాత ఏమన్నా కలర్లు మనకు కావాలనుకుంటే తీసుకొచ్చుకోవచ్చు. మనం పూలు బాగా పుయ్యాలంటే ఇప్పుడు చామంతి మొక్కలు వేసాం కదండి, అట్లా కొమ్మలు తెంచుకోవాలి, వాటికి కావాల్సిన పదార్థం కావాలి కదండి దానికి. అందుకనే ఇదిగో ఆలు మిక్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ దీంట్లో ఆవాలు కింద పడి ఆవాలు, ఏడు శనగపప్పు పచ్చిది, కొబ్బరి, నూగులు వేసానండి. ఇంట్లో వేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, కొంత అయితే కలిపి పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టా. తర్వాత యాపిండి, ఇది బోన్ మిల్లు, ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకున్నదండి. ఇది ఇదైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం లిక్విడ్ చేయాలనుకుంటే ఈ ఆవు పేడ పిడకలు మనం చేసి పెట్టుకున్నాయి కాబట్టి లిక్విడ్లు ఈ మనం ఇట్లా తుంచేసామంటే అవి లిక్విడ్లో మనకు సరిపోద్ది. మామూలుగా సాలిడ్గా పొడిగా వేసుకోవాలనుకుంటే మనం ఇవన్నీ కలుపుకొని ఈ బోన్ మిల్లు యాపిండి ఇవి కలుపుకొని ఒక రెండు చెంచాలు మనం పాదులు వేసుకుంటే బలంగా ఉంటుంది మట్టి, పూలు మనకు బాగా వస్తాయి. పూలు వచ్చే టయానికి కొంచెం అంత డిఏపి ఇస్తే చాలండి, ఒక అర చెంచాడో పావు చెంచాడో డిఏపి ఇస్తే చాలు. మట్టి బలంగా ఉండాలంటే మనం ఇవి వాడాలి. ఈ వంటింట్లో ఉండేవే కదండి, మామూలుగా మనం చేతికైనా వంటింట్లో వాడుకునేవి. వీటిని మనం ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండేటితోనే మనం చేసుకొని తీరినప్పుడు కొంచెం ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొడి పొడిగానైనా వేసుకోవచ్చు, లిక్విడ్గానైనా వేసుకోవచ్చు. లిక్విడ్ కలుపుకొని కొంచెం బెల్లం వేసుకొని మనం మూడు రోజులు ఫర్మెంట్ చేసి పోసుకున్నామంటే ఒక చామంతి మొక్కలే కదండి, ఏ కూరగాయ మొక్కలైనా పళ్ళ మొక్కలైనా ఏ అయినా మనకి బాగానే ఉంటాయి. ఎందుకంటే మట్టి సారవంతం అవ్వటానికి కుండీల్లో మొక్కలు కాబట్టి. అదే కింద అనుకోండి మనం ఏ అవసరం లేదు, ఏదన్నా ఎప్పుడన్నా కొంచెం గుప్పుడు బలం అయితే సరిపోద్ది. కానీ వీటి కుండీల్లో మట్టికి మనం వేయాలి ఏదో ఒకటి, అరటికాయతో చేసిన లిక్విడ్ కానీ లేకపోతే ఇట్లా చేసుకున్నది ఏదో ఒకటి కలిపి మనం కిచెన్ వేస్ట్తో చేసుకున్నది కానీ ఇవ్వాలి. ఇస్తేనే ఈ మనకు పూలైనా కాయలైనా కాస్తాయి. ఇదిగో మల్లె మొక్క చూడండి, ఈ మల్లె మొక్క అయితే నేను కొమ్మతో తెచ్చానండి. మా పక్కింటి వాళ్ళది కొంచెం కొమ్మ ఎరుసుకొచ్చి పెట్టాను. అంటే పోయినసారి ఇదే టైంలో పెట్టాను, చనిపోయింది, పోయిందిలే అనుకున్నాను, కొంచెం ఎగురొచ్చి బతికింది. చూడండి ఎలా ఉందో. బ్లూబెర్రీ మొక్క అండి ఇది. చూడండి, ఇది బ్లూబెర్రీ అని తీసుకొచ్చుకున్నాను, ఆన్లైన్ ద్వారా బుక్ చేసిన మొక్క అండి. దీని కాయలు ఎలా ఉంటాయో నాకు తెలీదు, దాంట్లో అయితే బ్లూగా ఉన్నాయని నేను చేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగో ఇట్లా ఉన్నాయండి కాయలు. ఇదిగో ఈ కాయలు మరి ఎట్లా అవుతాయో నాకు తెలియదు కానీ మూడు పలకలుగా ఉన్నాయి. దాంట్లో అయితే గుండ్రంగా ఉన్నాయి, ఏందో మూడు పలకలుగా ఉన్నాయి. చూడాలి ఈ కాయలు ఎట్లా పండితే ఎట్లా ఉంటాయో తెలియదు. నేను ఒక డబ్బాలో, చిన్న డబ్బాలో పెట్టాను, పెట్టి పెట్టాను. అయినా పూత బాగా వస్తుంది, కాయలు అయితే వస్తున్నాయి. జామ మొక్క చూడండి, ఇట్లా జామ మొక్కలు కూడా పిందెలు వస్తున్నాయి కదా. ఇలాంటి వాటికి మనం ఆ లిక్విడ్ ఇవ్వాలి, ఇస్తేనే అవి బలంగా ఉంటాయి, బాగా మన కాయలైనా పూలైనా ఇస్తాయి. ఇది పూత పిండి మీద ఉన్నది, ఇట్లా ఇవ్వాలి. ఇట్లా మందార పూలకైనా ప్రతి దానికండి, దేనికైనా సరే ఆ లిక్విడ్ వాడుకోవచ్చు. పూలు ఎల్లో కలర్ ఇట్లా మనకి గుత్తులు గుత్తులుగా కాయాలంటే కంపల్సరీ మనం ఈ లిక్విడ్ ఇచ్చుకోవాలి. ఈ లిక్విడే కదండి ప్రతిదీ, ఏదో ఒకటి వారానికి రెండు సార్లు ఒకసారి ఏదో ఒకటి మనం మొక్కలకి ఇస్తున్నామంటే అవే పూలు ఇస్తాయి, మనకు కాయలు ఇస్తాయి. స్వీట్ లెమన్ చూడండి, ఇది మంచి ఎండల్లో తీసుకొచ్చుకున్నాను కదండి, అసలు ఆకులు కూడా లేవు పాపం దానికి అప్పుడు. చూడండి ఎట్లా ఉందో.
ఇది నేను కలిపి పెట్టుకున్నదండి. చూడండి ఎట్లా ఉంది, ఎట్లా వస్తుంది. నేను కలిపి పెట్టుకున్నా, నా మొక్కలకైతే సరిపోద్ది. యాభై గ్రాముల చొప్పున వేసాను, కలిపి పెట్టాను. నిన్న కలిపి పెట్టానండి. రేపు కొంచెం వర్షం పడి కొంచెం తేమగా ఉంది కదా, ఈ లిక్విడ్ ఇస్తే బాగుంటుంది. రేపు పోస్తాను. మూడు రోజులు పర్మెంట్ చేసుకొని పోసుకోవాలి. పోసుకుంటే మన మొక్కలు బాగుంటాయి, కాయలైనా పూలైనా బాగా ఇస్తాయండి. పొడిగా వేసుకునే కాడికి లిక్విడ్ ద్వారా ఇచ్చామంటే, కాకపోతే కొంచెం చిక్కగా ఇచ్చుకుందాం, తక్కువ తక్కువ ఇచ్చుకుందాం, అంతేనండి. లిక్విడ్ ద్వారా ఇస్తేనే తొందరగా మనకి ఏరు గ్రహించుతుంది, మొక్కలు బాగుంటాయి. అంతేనండి. బాయ్.